షెడ్ ఐడియా వచ్చేసి doctor Vishwanath Kulkarni, trained from Karnal. ఇక్కడ ఏంది నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డ్. అదృష్టం కొద్దీ ఆయనతో మాట్లాడినప్పుడు ఆయన ఇచ్చిన షెడ్ డిజైన్ ఇది. ఏంటంటే మధ్యలో ఇదేమో మనకు వాక్వే, మనం ఏదైనా అడ్మినిస్ట్రేషన్ దీనివల్ల ఏంది ఫాయిదా అంటే ఈ డైరీ లైన్ లో ఒకటి ఉంటుంది, head to tail, tail to head. మూతులు తోకలు చూసుకోవాలి. తోకలు చూసుకుంటే తీగేస్తే హీట్కి వచ్చిందా, మూతులు చూస్తే ఇప్పుడు ఇగో ఇది ఒక హెల్దీ యానిమల్, ఇది పచ్చిగా ఉంటుంది. ఇప్పుడు దాని మీద రెసిడ్యూల్స్ కనిపిస్తున్నాయి కదా, this is healthy animal.
కనిపిస్తున్నాయి.
ఈ మూతులు మనం చూసుకోవాలి, అది నెమరేస్తుంది, నెమరేస్తుంది. కాకపోతే మీరు వచ్చారు కాబట్టి ఆ బెదురుతుంది, ఆ కళ్ళు కనిపిస్తున్నాయి కదా, లిటిల్ బిట్ బెదురుతుంది అది.
ఓకే.
ఆ బెదురు అంటే దాని ఫీలింగ్స్ మనకు చెప్తుంది, మనం చూసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు అది నెమరేస్తుంది అంటే it's good. ఈ కొంచెం తోకలు చూస్తే మీరు ఇవి తీగలు వేస్తాయి, హీట్కి వచ్చిందా లేదా అనేది. అందుకే మూతులు తోకలు చూసుకోనీకే ఇవి. ఇది కూడా ఏంటంటే లేబర్ కంఫర్ట్, వాడు ఈజీగా ఇట్లా నడుస్తాడు, పోతాడు, చేస్తాడు. ఈ మధ్యలో నుంచి చేస్తే ఏమవుతుందంటే తొక్కుతాయి కాళ్ళు, కాళ్ళు తొక్కితే గోరుసిపోతుంది.
అవును. అవును. సో అందు గురించి కట్టుకున్నారు. ఇంకేం జాగ్రత్తలు తీసుకున్నారు షెడ్ గురించి?
మనకున్న సైజ్ అంటే మనకున్న స్థలం క్యాలిక్యులేటెడ్గా చెప్పాలంటే each animal require 4 feet.
Okay.
ఇప్పుడు ఇది దీని నుంచి దానికి 4 ఫీట్.
ఓకే.
మీరు కొంచెం ముందుకు పోతే 4.5 ఫీట్ ఉంది. ఇవి 3 feet 8 inches ఉంది.
దూడల కోసం అన్నట?
దూడల కోసం కాదు, స్మాల్ యానిమల్స్. ఈ షెడ్ని ఎట్లా డిజైన్ చేసినామంటే దీని కెపాసిటీ 40 యానిమల్స్.
ఓకే. ఓకే.
40 యానిమల్స్. 40 యానిమల్స్లా 10 animals big size, 10 animals pregnant, 10 animals small, ఒక 10 యానిమల్స్ మీడియం.
Okay.
అయితే ఏవైతే పెద్ద పెద్దగా ఉంటాయో ఏమవుతుందంటే యానిమల్ టు యానిమల్ ఇట్లా ఉన్నప్పుడు తొక్కుకునే ఛాన్సెస్ ఉంటాయి. మన పగ్గం అనేది ఇంత ఉంటుంది కదా, అది జరగకుండా 2 సైడ్స్ కట్టేస్తాం, మధ్యలో యానిమల్ ఉంటుంది. దీనికి దానికి మళ్ళీ 4 ఫీట్లు ఇట్లా పెట్టుకున్నాం. ఇక దీనికి వచ్చేసి ఇది లోపల లోపల 18 ఇంచులు,
ఓకే. గాడి
ఇక్కడ నుంచి లోతు సుమారుగా ఫీటున్నర ఉంది, స్లోప్ చేసిర్రు.
సుమారుగా ఒక ఫీట్న్నర ఉంటట్టుంది.
ఇది దీనికన్నా ఒక 9 ఇంచుల హైట్.
ఓకే.
ఇది కింది కూడా నుంచి మన కెపాసిటీ ఏంటంటే దీంట్లో ఈచ్ యానిమల్కి 30 kgs feed వచ్చేటట్టు సెట్ చేసుకున్నాం.
అదే అదే కింది గోడ నుంచి పై గోడకి.
ఎందుకంటే ఇక్కడ రింగు నుంచి రింగుకి 4 ఫీట్లు, ఆ ఉన్న జాగాలనే అది తినాలి కెపాసిటీ.
4 ఫీట్లు.
అంటే దీన్ని అట్లా డిజైన్ చేసినాము. స్లోపు 1%, 1% of the total distance of the Dhoni.
అటు నుంచి ఇటుకు.
దీన్ని ధోని అంటాం మనం, కుర్లీ అంటారు, ధోని అంటారు, ఇక మనం ఇట్లా అంటాం. ఇది యాక్చువల్గా నాకున్న దాంట్లో ఈక్వల్ డిస్టెన్స్ చేసిన, అట్లా కాకుండా అంటే ఏం చేయొచ్చు అంటే 2 ఫీట్లు పెట్టుకుంటే సరిపోతుంది మధ్యలో.
మధ్యలో.
అండ్ యానిమల్కి యానిమల్కి ఏంటంటే మనకు 8 ఫీట్ ఉంటే సరిపోతుంది. కాకపోతే ఏం చేసామంటే 8 ఫీటు ఉంటే సరిపోతుంది, రేపు పొద్దున పెండ గుంజేటప్పుడు కానీ, లేకపోతే దూడలు ఏమన్నా ఇమీడియట్గా కొన్నిసార్లు అక్కడ కొండి కట్టలేకపోతే వెనక కట్టేసుకోనికే కానీ ఇట్లా పెట్టినాం.
అదే 90 ఫీట్ల పొడవు, 30 ఫీట్ల వెడల్పుతోటి మొత్తం 45 యానిమల్స్ కెపాసిటీ.
వెడల్పు వెడల్పు. ఈ 45 యానిమల్స్ కెపాసిటీ రేపు ఫ్యూచర్లో ఏమన్నా మనకు ఎక్స్టెండ్ కావాల్సి వస్తుంది అని చెప్పి ఒక 10 ఫీట్లు ఫ్రీ ప్లేస్ వదిలేసిన.
పెంచితే పెంచాలనుకుంటే వదిలేసారు.
ఆ చాఫ్ కట్టర్ కూడా ఇక్కడికే వస్తుంది. ఆ చాఫ్ కట్టరు, దానాలు, వీళ్ళు రెస్టింగ్ టైము, ఇప్పుడు ఏదైనా ఆవు ఈనే టైం ఉంటే వాళ్ళు ఇక్కడనే వండుకోవడానికి వాళ్ళకు ప్లేస్.
ఓకే.